శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై 17 ధనస్సు రాశి వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒకవైపు మీ పెట్టుబడులను పెంచుకోవడానికి మరియు మీ ఆర్థిక పరిధిని విస్తరించుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా విదేశీ సంబంధిత వ్యవహారాల నుండి ధనలాభం పొందే సూచనలు బలంగా ఉన్నాయి. అయితే మరోవైపు ఊహించని ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. మీరు మీ బడ్జెట్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ప్రతి పైసానో ఆచితూచి ఖర్చు చేయడం చాలా ముఖ్యం. తొందరపడి ఎలాంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్తగా పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే అందుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సేకరించి అన్ని లాభనష్టాలను బేరీజు వేసుకున్న తర్వాతే ముందడుగు వేయండి. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండటం మరియు పొదుపుపై దృష్టి పెట్టడం ద్వారా మీరు ఈ రోజును ఆర్థికంగా సురక్షితంగా గడపవచ్చును. మీ బడ్జెట్కు కట్టుబడి ఉండటం మరియు ఆర్థిక క్రమశిక్షణను పాటించడం ద్వారా మాత్రమే మీరు అధిక ఖర్చుల నుండి బయటపడగలరు. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. వృత్తి మరియు వ్యాపారాలలో ఉండే ఒత్తిడి మరియు ఆర్థిక విషయాలలో ఉండే ఆందోళనలు మీ మానసిక ప్రశాంతతపై ప్రభావం చూపే అవకాశం ఉంది. దీనివల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, నిద్రలేమి వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు మీ పనుల మధ్యలో తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. పనుల ఒత్తిడిలో పడి ఆహారం తీసుకోవడం ఆలస్యం చేయడం లేదా సరైన పోషకాహారం తీసుకోకపోవడం వంటివి చేయవద్దు. తేలికపాటి వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీ దినచర్యను ఒక క్రమపద్ధతిలో నిర్వహించటం మరియు అనవసరమైన ఆందోళనలకు దూరంగా ఉండటం మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉన్నప్పటికీ మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉండటానికి ప్రయత్నించండి. బయటి ఆహారానికి దూరంగా ఉండటం మరియు పరిశుభ్రమైన నీటిని ఎక్కువగా తాగడం మంచిది. ఉద్యోగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. పని ప్రదేశంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. పై అధికారులతో లేదా సహజోగులతో వ్యవహరించేటప్పుడు సంయమనం పాటించడం చాలా ముఖ్యం. తొందరపడి మాట్లాడటం లేదా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకే నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. మీపై అదనపు పని భారం పడవచ్చు. అయినప్పటికీ దాన్ని ఓర్పుతో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ పనులను ప్రాధాన్యత క్రమంలో విభజించుకుని వందొంతాగా పూర్తి చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది మరియు పనులు సకాలంలో పూర్తవుతాయి. వాదోపవాదాలకు దూరంగా ఉండి మీ పనిమీద మాత్రమే దృష్టి పెట్టడం శ్రేయస్కరం. మీరు మీ విధులను శ్రద్ధగా మరియు విడామియర్చితో కొనసాగించినట్లయితే దీర్ఘకాలంలో మంచి ఫలితాలను పొందుతారు. వాణిజ్య వ్యవహారాలలో తొందరపాటు ప్రదర్శించకుండా అవసరమైన సమాచారాన్ని సేకరించిన తర్వాతే ఏ పనైనా ప్రారంభించండి. సహనంతో మరియు విడామియర్చితో మీ విధులను నిర్వర్తించడం ఈరోజు మీకు కీలకం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు అనుకూల మరియు ప్రతికూల ఫలితాలు రెండూ ఉన్నాయి. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికలు ముందుకు సాగుతాయి. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు మరియు దిగుమతి ఎగుమతి వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడులను పెంచడానికి ఇది అనుకూలమైన సమయమైనప్పటికీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. భాగస్వామ్య వ్యాపారాలలో లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించండి. న్యాయపరమైన విషయాలలో ఓపిక పట్టడం చాలా అవసరం. ఎలాంటి వివాదాలలోనూ తొందరపడి తలదూర్చవద్దు. వాణిజ్య వ్యవహారాలలో హడావుడి అస్సలు మంచిది కాదు. మార్కెట్ పరిస్థితిని మరియు పోటీని పూర్తిగా అంచనా వేసిన తర్వాతే కొత్త వ్యూహాలను అమలుపర్చండి. మీ కృషిని మరియు శ్రద్ధను కొనసాగించండి. ఇది మీ వ్యాపార వృద్ధికి దోహదపడుతుంది. బడ్జెట్పై దృష్టి పెట్టండి మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది కాబట్టి మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలతో మంచి సంబంధాలను ఏర్పరచుకోండి. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత చాలా అవసరం. అనేక విషయాలు మీ దృష్టిని మర్లే అవకాశం ఉంది. చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టడానికి మీరు కొంత కష్టపడాల్సి వస్తుంది. అనవసరమైన విషయాలు గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయవద్దు. మీ అధ్యయన ప్రణాళికను ముందుగానే సిద్ధం చేసుకుని దానికి కట్టుబడి ఉండటానికి ప్రయత్నించండి. కష్టమైన సబ్జెక్టుల విషయంలో తొందరపడకుండా నిదానంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అవసరమైతే ఉపాధ్యాయుల లేదా సీనియర్ల సహాయం తీసుకోండి. అవసరమైన సమాచారాన్ని సేకరించి మరియు శ్రద్ధగా చదవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు పునశ్చరణపై ఎక్కువ దృష్టి పెట్టాలి. హడావడిగా చదవడం వల్ల గందరగోళానికి గురయ్యే ప్రమాదం ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడం వల్ల మీ ఏకాగ్రత మెరుగుపడుతుంది మరియు మీరు చదివినవి బాగా గుర్తుంటాయి. ఈరోజు ధనస్సు రాశివారు అనేక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా ఆర్థిక వ్యవహారాలలో అత్యంత జాగరూకత అవసరం. అధిక ఖర్చులను నియంత్రించుకోవాలి మరియు బడ్జెట్కు మించి ఖర్చు చేయవద్దు. వృత్తి, వ్యాపారాలలో ఎలాంటి నిర్ణయమైనా తొందరపడి తీసుకోవద్దు. ముఖ్యంగా న్యాయపరమైన విషయాలు మరియు పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు ఓపిక మరియు జాగ్రత్త చాలా అవసరం. వాణిజ్య వ్యవహారాలలో హడావడి పనికిరాదు. పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతే ముందడుగు వేయాలి. ప్రయాణాలలో కూడా అప్రమత్తంగా ఉండటం మంచిది. అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండండి. ఇది మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు మరియు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటుతో ఏ పని చేయకుండా ప్రశాంతంగా మరియు ఆలోచించి వ్యవహరించడం ఈరోజు మీకు అత్యంత ముఖ్యం. ఈరోజు ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు వృత్తిపరంగా లేదా ఆర్థికంగా ఎదుర్కొంటున్న సవాళ్లను మీ కుటుంబ సభ్యులతో పంచుకోవడం వల్ల మీకు మానసిక ధైర్యం లభిస్తుంది. వారి సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో ప్రశాంతమైన మరియు సామరస్యపూర్ణమైన వాతావరణం నెలకొంటుంది. మీరు మీ కుటుంబ సభ్యుల కోసం సమయాన్ని కేటాయించడం మరియు వారితో సంతోషంగా గడపడం వల్ల మీలోని ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబ పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించిన చర్చలు జరిగే అవకాశం ఉంది. మీ కుటుంబం యొక్క మద్దతు ఈరోజు మీకు ఒక పెద్ద బలంగా నిలుస్తుంది. కాబట్టి వారి ప్రాముఖ్యతను గుర్తించి వారితో మీ అనుబంధాన్ని మరింత బలోపేతం చేసుకోండి. ధనస్సు రాశి వారికి ఈరోజు వారి జీవితస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. అయితే మీరు పని ఒత్తిడిని లేదా ఆర్థిక ఆందోళనలను ఇంటికి తీసుకురావడం వల్ల మీ భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మీ భాగస్వామి యొక్క భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వారితో ఓపికగా వ్యవహరించండి. మీ సమస్యలను వారితో పంచుకోవడం వల్ల మీకు ఉపశమనం లభించడమే కాకుండా మీ మధ్య అవగాహన కూడా పెరుగుతుంది. ఇద్దరూ కలిసి కూర్చుని భవిష్యత్తు ప్రణాళికలు లేదా ఆర్థిక విషయాల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. మీ భాగస్వామికి కొంత సమయం కేటాయించడం, వారితో ప్రేమగా మాట్లాడడం వల్ల మీ బంధం మరింత దృఢంగా ఉంటుంది. అనవసరమైన వాదాలకు తావివ్వకుండా ప్రశాంతంగా సమస్యలను పరిష్కరించుకోండి. ప్రేమలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈ రోజు కొంత ఓపిక అవసరం. మీ బాహ్య ఒత్తిడులు మీ ప్రేమ సంబంధంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మీ భాగస్వామిని అపార్థం చేసుకోవడం లేదా చిన్న విషయాలకే కోపగించుకోవడం వంటివి జరగవచ్చు. కమ్యూనికేషన్లో స్పష్టత పాటించడం చాలా ముఖ్యం. మీ భావాలను మరియు ఆందోళనలను మీ భాగస్వామితో ప్రశాంతంగా పంచుకోండి. వారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు మద్దతుగా నిలుస్తారు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశీ లేదా దూర ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులతో సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఏ సంబంధంలోనూ తొందరపడటం మంచిది కాదు. ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే ముందడుగు వేయడం భవిష్యత్తుకు మంచిది. మీ ప్రేమ జీవితంలో సహనం మరియు అవగాహనతో వ్యవహరించడం ద్వారా ఈ రోజును సానుకూలంగా మార్చుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.